అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. లోటస్ అగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ అగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడికి కోట్లు కురిపిస్తుంది. ముందుగా తలకే వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. అందరికీ హ్యాపీ హోలీ. చేసిర్రా అల్లరల్లరి? సారు పెడుతున్నాడు దండాలు, ఇంటలేరట మరి పిలగాన్లు. వెనకట ఆశారాలు గుద్దుకున్నారు పిడిగుద్దులు. జగదీష్ రెడ్డి సస్పెండ్ కావాలని వేసిందట సర్కారు. తాగుబోతు రుబాబు, మహిళల జీవితం ఖరాబు. ముందుగాల అందరికీ హోలీ పండుగ, అదే రంగుల పండుగ శుభాకాంక్షలు అన్నట్టు. అందరు మంచిగా హోలీ ఆడుకొని నిమ్మలంగా ఇప్పుడే టీవీల ముంగటికి వచ్చి కూర్చున్నారని అనిపిస్తుంది నాకైతే. ఇక చిన్న పెద్ద తేడా లేకుండా అందరు సంబురంగా ఆడుకునే పండుగ. ఇక వరుసైన వాళ్ళ అయితే పైసలు కూడా జాడిచ్చేసి ఇక దావతులలో వేసుకునేది. మరి ఈసారి ఎట్లయింది అరుచుకోవాలి కదా, పోదాం పాండ్రి.
హోలీ పండుగ అంటే హోలీ పండుగే పో, చిన్న పెద్ద తేడా లేకుండా ఆడతారు. వెనకటైతే హోలీ పువ్వు తెంపుకొచ్చి వాటిని ఉడకబెట్టి నీళ్ళలో కలిపి హోలీ రంగు తయారు చేద్దురు. ఇప్పుడేముంది, దుకాణాల కురుక కలర్లు కొనుక్కొచ్చుకొని రుద్దా. ఇక కొందరు కొందరు అయితే గుడ్లు కూడా కొడుతున్నారు. ఇగో గిట్ల నడుస్తున్నది హోలీ పండుగ. మరి ఎవరెవరు ఎట్టెట్లా చేసిరంటారా? ఇగో సీతక్క హోలీ ఆడుకుంటే అందరికి హోలీ శుభాకాంక్షలు తెలిపింది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా హోలీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఇక విమానంలో కూడా ఎగిరిర్రు హోలీ పాటలకు. మల్లారెడ్డి సార్ అయితే వాళ్ళ అల్లుడితోని వాళ్ళ ఇంటికాడ బోయినపల్లి కాడ వాళ్ళ అల్లునితోని కలిపి మంచిగా డప్పుల సప్పులు పెట్టి తీని మారేసిర్రు.
ఇక జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ అయితే పొల్లు పొల్లు ఎగిరిండు కార్యకర్తలతోని.
J V P G.
Vemula Veeresham సార్ను చూడురి ఎట్లా తయారు చేసిర్రో, అగో మీదికి ఎక్కించుకొని ఎగురుతున్నారు. గిట్ల ఎవ్వరు జాగలాళ్ళు మస్తు జరుపుకున్నారు పండుగ. చిన్న పెద్ద తేడా ఏం లేదు. మంచిగా పెద్ద పెద్ద ఈవెంట్లు, సౌండ్ బాక్సులు పెట్టుకున్నారు, నీళ్ళ పైపులు పెట్టుకున్నారు, కలర్లు రుద్దుకుంటా పాటలకు స్టెప్పులు వేస్తున్నారు. రాష్ట్రంలో ఎవరి ముఖం చూసినా కలర్ కలర్ ముఖాలే. చిన్నప్పుడు కలిసి తిరిగిన దోస్తులు, పెద్దగైన పరిచయస్తులు, తర్వాత చదువుకున్నోళ్ళు, తోటి ఉద్యోగస్తులు అందరు కలుపుకొని బాగా గొప్పగా ఆడుకున్నారు. యో గిట్ల అయిందుల్లా హోలీ పండుగ. మీకు కూడా అందరికీ మల్లోపారి హోలీ పండుగ శుభాకాంక్షలు.
ఒకప్పుడు చదువు చెప్పే సార్ల లెక్క వేరే ఉంటుండే, కానీ నేను చూపించబోయే గీ సారు లెక్క మాత్రం అలాగుంటది. సార్లని బతిమలాడిన పిల్లల్ని చూసినాం, కానీ మంచిగా చదువుకోరు బిడ్డ అని పిల్లల్ని బతిమలాడిన సార్లని ఎవరన్నా చూసిర్రా అవులా? అయితే ఈ సార్ చూడుర్రి, మీకే తెలుస్తుంది.
మా చిన్నప్పుడు స్కూల్లో చదువుకునే రోజులల్లా మంచిగా చదవకపోయినా గానీ స్కూల్కు లేట్ వచ్చినా గానీ సారోళ్ళు బరువు తీసుకొని పొట్టు పొట్టు కొట్టేది, తోలంతా ఊడిపోయేది. ఇక మా నాయనల కాలంలో అయితే చెప్పనవసరమే లేదు, ఉరికిచ్చి ఉరికిచ్చి గ్రౌండ్లో మొత్తం తిప్పి కొట్టేటోళ్ళంట. ఆ కథనే అలాగుండేనంట. ఓసారి చెప్పిండు నాకు, గప్పట్ల సారోళ్ళు గట్లుండేది పవరు. కానీ గీ కాలంలో ఎట్లా తయారయ్యారంటే సారోళ్ళు పుసుక్కున ఒక మాట అన్నారనుకో పిల్లగాళ్ళని కేసు పెడతారు, లేదంటే పోయి వాళ్ళ అమ్మ నాయనకి చెప్పి కంప్లైంట్ ఇప్పిస్తారు. అది కూడా కాదంటే అలిగి ఇంకేమన్నా చేసుకుంటారు. ఈ కాలం పిల్లలతోని ఏం చేసినా కష్టమే ఉన్నది. అయితే కొంతమంది సారోళ్ళు ఎంత చెప్పినా గానీ పిల్లలు వినరు. ఏమన్నా అంటేనేమో ఎట్లా రియాక్ట్ అవుతారో అని భయం అవుతుంది. ఈ కాలంలో గింత గింత పిల్లగాళ్ళకే సార్లు హెడ్ మాస్టర్లు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే గల రియాక్షన్లు గట్లున్నాయి. గట్లనే విజయనగరం జిల్లాల అల్లా బల్లె ఉన్న పిల్లలందరూ చదువుల వెనకబడ్డారు, జర ప్రవర్తన మంచిగా లేదని చెప్పేసి బొబ్బిలి మండలంలో ఓ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో హెచ్ఎం సారు బాధ చెప్పుకుంటా ఎట్లా మాట్లాడుతున్నారో మీరే ఇనుర్రి. గది ముచ్చట, మిమ్మల్ని కొట్టలేము, తిట్టలేము, ఏం అనలేము, ఇక ఏం చేస్తా మారుతారో చెప్పుర్రి అని పిల్లల్నే అడిగిండు. బడి ముంగల లైన్లో నిలబెట్టి పాపం ఎట్లా అడుక్కుంటున్నాడు చూడుర్రి, నాకే పాపం అనిపిస్తుంది. వాళ్ళందరికీ సాష్టంగా నమస్కారం చేసి మీరు మంచిగా చదువుకోవాలని, మీ ప్రవర్తన బాగుండాలని గుంజీలు కూడా తీస్తా అని చెప్పేసి గుంజీలు వాళ్ళ ముంగల్నే తీసిండు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి, చెప్పండి. అక్కర్లేదు.
మీకోసం ఏం చేయమన్నా చేస్తా గానీ మీరు మాత్రం మంచిగా చదువుకొని బాగుపడిర్రు అని చెప్పేసి ఆ పోరగాళ్ళకైతే చెప్పిండు. గింత మంచి సారునైతే నేనేడ చూడలే. పిల్లల భవిష్యత్తు కోరుకునేటోడు ఇంకా గింతకన్నా మంచి సారు ఏడ దొరుకుతారు? గా పోరగాళ్ళ అదృష్టం అనుకోవాలి గిట్లా దొరుకుడు. కానీ ఈ కాలంలో పోరగాళ్ళకి ఏం పాడైందో ఏమో, అన్ని తులవశాస్త్రలే ఉన్నాయి.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి.
తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. ఏ మా పిల్లగాడు మంచోడని అందరికి చెప్తారు, గది ఇంట్లో మరి బయట కూడా ఏం చేస్తుండో అది కూడా అరుచుకోవాలి తల్లిదండ్రులు జర. నిజం చెప్తున్నా గానీ గింత మంచి సార్నైతే నా జీవితం లేడ చూడలే. మంచిగా చదువుకొని బాగుపడురా పోరగాళ్ళు. గా సార్కు మంచి పేరు లేకపోయినా పర్లేదు కానీ మీరైతే బాగుపడి జీవితాలు మంచిగా చేసుకోరు. గా సారు మంచిగా సంతోషిస్తాడు. చెప్పినని నా మీద కోపం అయ్యారు. ఉంటా మరి.
కొంతమంది వెనకటి ఆచారాలు ఇప్పుడు కూడా పాటిస్తూనే ఉంటారు. అందులో కొన్ని మంచిగానే ఉంటాయి, కానీ ఇంకొన్ని అయితే చాలా ఘోరంగా ఉంటాయి అబ్బా. అవిటి వల్ల ఎంత కష్టమైనా ఇక కొంతమంది అయితే ఆ ఆచారాలను అయితే ఇడిచిపెట్టనే పెట్టరు. గట్నే గీడ కూడా ఉన్నది ఆచారము. మరి మీరే చూడుర్రి ఏం చేస్తారో.
మనం కబడ్డీ ఆట గురించి విన్నాము, క్రికెట్ ఆట గురించి విన్నాము, కానీ పిడిగుద్దుల ఆట గురించి విన్నారా ఎప్పుడన్నా? మీరే చూడుర్రి ఆట ఎట్లుంటుందో. అరే ఎందుకు వీళ్ళు గిట్ల కొట్లాడుకుంటున్నారు అని అనుకుంటున్నారా? మనుషులు అనుకుంటే అనుకున్నారు కానీ గట్ల ఇనంగా గల్ల ముంగలి పోయి అనేరు పిడిగుద్దులు మనకు పడతాయి. ముచ్చటేందంటే తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం ఉంది కదా, ఆడ హున్సా అనే ఊరికి గీ పిడిగుద్దులాటల సపరేట్ చరిత్రనే ఉందంట. అయితే గిట్ల ఎందుకు ఆడతారంటే వాళ్ళ ఊరు మంచిగుండనీకేనంట. కులమత భేదం లేకుండా దశాబ్దాల నుంచి గీ పిడిగుద్దులాట అయితే ఆడుతున్నారంట. ఇది వాళ్ళ ఆనవాయితీ అంట. ఆడున్న పోలీసులు వద్దయా జరా మూతులు ముక్కులు అలుగుతాయి డేంజర్ అని చెప్తే అయినా కూడా వినకుండా మొగుళ్ళ మీదకించి పిడుగులు పడ్డట్టు పిడిగుద్దులైతే గుద్దుతున్నారు గీ అన్నోళ్ళు. ఎవరి దెబ్బ ఎవరు తింటారో కూడా తెలియదు గా గుంపుల. ముక్కులు మూతులు ఈపులు గట్టిగానే వలుగుతాయి నాకు తెలిసి. చూస్తుంటే పెద్ద హీరో సినిమాకు టికెట్ల కోసం ఎగబడతాం చూసి రాగ్గట్లున్నది. మందిలో తొక్కులాటలా ఏమన్నా అయినా కూడా కష్టమే. ఎయ్ ఎయ్ వేసుకో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం గుద్దులాటరా అయ్యా ఇది. తలగరాని చోట్ల గట్టిగా తలిగితే పానం కూడా పోతుంది.
మనల్ని గుద్దినోన్ని గుద్దుదామంటే గా గుంపులో దొరకనే దొరకడు. ఇక ఎవరిని పడితే అన్ని గుద్దుడే గుద్దుడు, చెయ్యి బిగబట్టి. గీ వెనకటి కాలం ఆచారాలు నమ్మకాలు చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా కఠినంగా కూడా ఉంటాయి. అసలు అవి నమ్మకాల మూఢనమ్మకాల కూడా అర్థం కావు. ఎందుకంటే ఆచారం అంటే మనిషికి మంచి చేసేది, మీరు చేసేది కరెక్ట్ కాదంటేనేమో కోపం అవుతారు. ఇక ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మనం ఏమంటాం, వాళ్ళకు లేని నొప్పి మనకెందుకు. సరే మనమైతే పిడి గుద్దులాట చూతాం చూడుర్రి.
లోటస్ అగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లలో చిన్న బ్రేక్ తీసుకుందాం. బయట మైక్ల ముంగట మాట్లాడినట్టు మాట్లాడితే నడుతుందా చెప్పుర్రి? అసెంబ్లీ అన్నాక కొన్ని రూల్స్ ఉంటాయి, అగో గవిట్ లోపట్నే మాట్లాడాలి. ఎవరైనా మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామని అంటే గీ సార్ లెక్కనే అవుతుంది అన్నట్టు. ఎవలా సారు ఏమైంది అని అనుకుంటారా? చూడుర్రి.
నిన్న అసెంబ్లీలో జగదీష్ రెడ్డి సారు మాట్లాడుకుంటా స్పీకర్ మీద గరమైండు కదా, గట్లా నోరు జారుడు మంచిది కాదు, స్పీకర్ మీద గట్టెట్లా గరమైతావు అని ఇక దొరికింది సందని జగదీష్ రెడ్డి సార్ను గట్టిగా అరుచుకున్నారు. ఇక జగదీష్ సార్ను సస్పెండ్ చేయమని అలిగిర్రు. స్పీకర్ను అవమానించినట్టు మాట్లాడినందుకు జగదీష్ సార్ మీద అయితే సస్పెన్షన్ ఎటు పడ్డది. ఇక ఆ సెషన్ అయిపోయే వరకు సార్ని అయితే సస్పెండ్ చేసిండు స్పీకరు ప్రసాద్ కుమార్ సారు. అసలు సార్ ఏమన్నాడు, ఎందుకు సస్పెండ్ చేసిండో చెప్పమంటారా? అసలు సభల జగదీష్ సార్ ఏం మాట్లాడిండో మీరే ఇనుర్రి.
జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ 1 minute, 1 minute. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు 10 సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము, సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష. అధ్యక్ష, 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 ఈ సభ మన అందరిది.
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం
గది ఇక మధ్యాహ్నం పూట బువ్వలు తిన్న తర్వాత జగదీష్ సారు స్పీకర్ మీద గట్ల మాట్లాడినందుకు మొత్తం సభ నుంచి జగదీష్ రెడ్డి సార్ని అయితే సస్పెండ్ చేయమని తలిగిరంట. ఇక లెక్కన assembly speaker Prasad Kumar sir MLA Jagadish రెడ్డిని సభ నుండి సస్పెండ్ చేసిండు. ఇక ఈ లెక్కన చూసుకుంటే జగదీష్ సారు బడ్జెట్ సమావేశాలలో ఏం ఉండడు. ఇక మనోళ్లకు కష్టం వస్తే మనం ఊరుకుంటామా, పోరాడతాం. గట్లనే జగదీష్ సార్కి మద్దతుగా కేటీఆర్ సారు, హరీష్ సారు ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కలిసి హైదరాబాద్ లో అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, గాడైతే ధర్నాకు దిగిర్రు.
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు, పేరుకేమో ప్రజాపాలన, చేసేవేమో అన్ని అప్రజాస్వామిక పనులు అన్నట్టుగా ఈ రాష్ట్రంలోని రైతాంగం తరపున, ఈ రాష్ట్రంలోని ఆడబిడ్డల తరపున నెలకు 2500 రూపాయలు కావాలని గొంతు విప్పినందుకు, రాష్ట్ర రైతాంగం తరపున రుణమాఫీ జరగలేదు అని చెప్పి ప్రశ్నించినందుకు, రాష్ట్ర రైతాంగం తరపున ఎండుతున్న పంటల విషయంలో మా పార్టీ తరపున ప్రభుత్వాన్ని నిలదీసినందుకు, రాష్ట్ర ఈరోజు ప్రభుత్వం ఒక కుయుక్తితో మా సభ్యుడిని సస్పెండ్ చేసింది. అందుకే నిరసనగా మేమందరం కూడా ఇక్కడ కూర్చున్నాం.
ఇక కేటీఆర్ సార్ మాట్లాడుకుంటా మా గొంతు ఒత్తి పడితే గీ పోరాటం ఆగదు అని గరమైండు. హరీష్ రావు సార్ మాట్లాడుకుంటా జగదీష్ రెడ్డి ఏం తప్పు చేయలేదు, అందరికీ సమాన హక్కు ఉందంటే గది ఎట్లా తప్పు అవుతుంది? స్పీకర్ అంటే మాకు మస్తు గౌరవం ఉంది, గీ కాంగ్రెస్ నాయకులే ఊకే సభలో ఒర్లుతుంటే ఆయన గట్ల గరమైండు అనబట్టే.
రాష్ట్రంలో రైతులు కష్టాల్లో ఉన్నారు, పంటలు ఎండిపోతా ఉన్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగులు పెన్షన్దారులు ఇబ్బంది పడతా ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ప్రజా సమస్యలపై చర్చ జరగాలని మేమే ఒక అడుగు ముందుకు వేసి చాలా స్పష్టంగా చెప్పాం. నిజానికి జగదీష్ రెడ్డి గారి వ్యాఖ్యల్లో తప్పే లేదు, ఆయన ఎక్కడ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించలేదు. అయినా కూడా పెద్ద మనసుతో సభ జరగాలి, ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి, శాసనసభలో అన్ని విషయాలు కూడా ప్రస్తావించాలనే ఉద్దేశంతో మేము స్పీకర్ గారిని, ఎల్ఏ మినిస్టర్ గారిని కలిసి చెప్పాం.
అసలు జగదీష్ సార్ ఏం మాట్లాడిందంటే గవర్నర్ జిష్ణుదేవ్ సార్ ఉన్నాడు కదా, గాయన రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే గా పార్టీ పాటనే వాడతాడు. ఇక కాంగ్రెస్ పార్టీ ఇది చేసింది అది చేసింది అని ఆయన చెప్తుంటే ఇక ఏది చేయలేదు గట్లెట్లా చెప్పుకుంటారని చెప్పేసి జగదీష్ సారు వాదనకు దిగిండు.
ఈ సస్పెన్షన్లు ఇవి ఆపలేవు ప్రజల గొంతుల్ని. ఏవి లేనాడు కేసీఆర్ ఒక్కడిగా బయలుదేరి ఒకరొక్కరిగా మమ్మల్ని తయారు చేసి మొత్తం ప్రపంచానికి తెలంగాణ గొంతును వినిపించి తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ నాయకత్వంలో రాడు తగిలిన సైనికులకు మాకు ఇవి పెద్ద సమస్య కాదు. అసలు పదవుల్నే ఇట్లా గడ్డిపోసల్లాగా వదిలేసి కేంద్ర మంత్రి పదవి నుంచి ఇక్కడ ఎమ్మెల్యేల పదవులు కనుక మంత్రి పదవులతో సహా రాజీనామాలు చేసిన బీఆర్ఎస్ పార్టీకి ఇవేవి కొత్తవి కావు, ఇవేవి గతంలో చూడని అనుభవాలు కావు.
ఆయన గట్ల మాట్లాడుతుంటే కాంగ్రెస్ నాయకులందరూ ఒళ్ళుతూనే ఉన్నారు. గట్ల జగదీష్ సారు గరమైండు. రేపైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతారంట. మరి అయినా చూస్తలేమా జనాలు ఏమంటున్నారో కాంగ్రెస్ పార్టీ గురించి. ఏం చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అంటుర్రు. మరి ఇచ్చిర్రని చెప్పేసి అట్లెట్లా చెప్తారు? ఏది చేయకుండా చేసిర్రంటే ఇంక అవతలలో కోపం రాదా? చూడాలి మరి ఈ మ్యాటర్ ఎంతవరకు పోతుందో.
రోడ్ల మీద పోయేటప్పుడు మస్తు యాక్సిడెంట్లు అయితేనే ఉంటాయి. అందుకే మనం మస్తు జాగ్రత్తగా పోవాలి. మనం ఎంత జాగ్రత్తగా పోయినా కానీ కొంతమంది తాగొచ్చి లేకుంటే రాంగ్ రూట్లు వచ్చి పక్క పోంటి పోయేటోళ్ళను గుద్ది రూబాబు చూపిస్తా ఉంటారు. ఇగో గసండి పోరడే గీ పోరడు గా కథ ఏందో చూడుర్రా పారి.
మనం బండ్లు నడుపుకుంటా రోడ్ల మీద పోతే తాగి నడిపితేనో లేకపోతే రాంగ్ రూట్లో పోతేనో అయితే యాక్సిడెంట్లు పక్కా అవుతాయి. గదైతే చాలా పెద్ద తప్పు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన గాచారం బాగా లేకపోతే మన మానాన మనం సప్పుడు కాకుండా రోడ్ల మీదకించి పోయినా గానీ అవతలోడు వచ్చి గుద్దిపోతాడు. గీ ముచ్చట గిప్పుడెందుకంటారా చెప్తాయినూరి. గుజరాత్ రాష్ట్రం వడోదరాల గా ఏరియాలో ఓ పోరగాడు బగ్గా మందు తాగి 100 కిలోమీటర్ల స్పీడ్తోని కార్నైతే డ్రైవ్ చేసుకుంటూ వచ్చిండు. ఇక 100 కిలోమీటర్ల స్పీడ్ అంటే అసలు బ్రేక్ వేస్తే ఏడావుతుంది? బ్రేక్ వేసుడు పక్కన పెడితే ఆ పనికే సోయి కూడా ఉండదు, ఎందుకంటే మందు తాగున్నాం కాబట్టి. ఇక గట్ల నిండా తాగి 100 కిలోమీటర్ల స్పీడ్ తో వస్తుంటే పక్కకించి పోతున్న బండికి తలిగి ఆడదాన్నే ఒక ఆమె చచ్చిపోయింది. ఇంకో ఇద్దరు ముగ్గురికి అయితే దెబ్బలు బాగానే తగిలినాయంట. అయితే గీ కారు నడిపిన పోరగాడు ఎవరంటే డిఎన్ టెక్నాలజీ కంపెనీ యజమాని కొడుకంట. మరి కంపెనీ ఉంది కాబట్టి గా మాత్రం బలుపు ఉంటది. నన్ను ఎవరేం చేస్తారు, మాకు మస్తు పైసలున్నాయి, ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, ఏమన్నా చేస్తా, ఏమన్నా అయితే మా అయ్య చూసుకుంటాడు అనే ధీమా అయితే ఉంటది వాళ్ళకు. గీ పైసలున్న వాళ్ళ దాంట్లో కొంతమంది గిట్లనే పాడై ఉంటారు. మరి వాళ్ళ అమ్మ నాయన కూడా అట్లనే చెప్పి పెంచిరేమో, నువ్వు జర్ర వయసుకు వచ్చినాక మంచి తాగే తందనాలాడు బిడ్డ, ఏమన్నా అయితే మేము చూసుకుంటామని చెప్పినట్టురు. లేకపోతే గింత బరితెగించి తాగి కార్ల గంత స్పీడ్కి వచ్చి గిసొంటి ఘనకార్యం చేస్తాడు. ఈ కాలం పిల్లలకైతే భయం భక్తి లేకుండా పోయింది. క్లబ్బులల్లా పబ్బులల్లా తిరుగుడు, మందు తాగుడు, కార్లు నడుపుడు, యాక్సిడెంట్లు చేసుడు. ఇక కార్ల ఇద్దరున్నట్టున్నారు. ఓ పోరగాడు దిగుకుంటా నాకేం సంబంధం లేదు, ఆయనే డ్రైవ్ చేసిండని చెప్తున్నాడు. ఇక మన డ్రైవర్ సాబ్ దిగి అనదర్ రాహుల్ అనదర్ రాహుల్ అనుకుంటా ఒర్లుకుంటా వాళ్ళ ఫ్రెండ్ పేరు చెప్తున్నాడు. ఇక ఆయన కూడా ఇరికియాలి కదా మరి.
మొత్తానికి కారు అయితే ముంగలకు నుజ్జు నుజ్జు అయిపోయింది. లోపల కార్లో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి అయ్య జర కిందికి దిగి ఎగురుతున్నాడు. అరే రే రే పాపం, ఎంత పని చేస్తీవిరా అయ్యా ఉట్టి పుణ్యానికి. ఇంకా జరసేపు అయితే వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు పోతుండే. ఉట్టిగా తాగొచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తీవి. మళ్ళీ యాక్సిడెంట్ చేసి మొన లెక్క రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నారు. జనాలు అయితే పట్టుకున్నారు కానీ వంగబెట్టి 4 దప్పరిచ్చేది ఉండే వీపులా. పోలీసులు అయితే స్టేషన్కి తీసుకుపోయిరంట. మనందాయి బండి నడుపుడు కాదు, అవతలోడుదైనా గాని మనకే ఎసరున్నది. మీరిగినంగా తాయి గిట్ల బండ్లు నడిపారు. సూసిరిగా సిటికేసినంత సేపట్లు ఎంత పనైందో. పైలాంగున్నూరు జర.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu సత్తా. మళ్ళీ రేపు వస్తా.